హలో, నా పేరు శ్రీనివాసరావు, సాగర తీరం ఎండి. ఇప్పుడు ఏపీలో జరుగుతున్న ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, ఎల్లో మీడియాలు వ్యవహరిస్తున్న తీరుపై నాకున్న సమాచారం మేరకు కొంతవరకు మాట్లాడాలని చెప్పి నిర్ణయించుకున్నాను. అందులో ముఖ్యంగా ఈ యొక్క జర్నలిజం కోసం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఒకనప్పుడు జర్నలిజం ఒకలాగా ఉండేది, ఇప్పుడు మరో జర్నలిజం మరొకలాగా మారింది. ఒక వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆ వ్యక్తిని ఎంత దూరం తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో పత్రికలు మారిపోయి, దానికి ఉదాహరణగా చెప్పుకుంటే చాలా పత్రికలు చెప్పుకోవాలి. మా ఆ రెండు పత్రికలను మనం ప్రధానంగా దృష్టిలో తీసుకురావచ్చు. ఆ రెండు ప్రధాన పత్రికలు చేస్తున్న ఇటువంటి వ్యవహారం నిజంగా జర్నలిజంలోనే పనిచేసే వాళ్ళు నైతిక విలువలతోటి చేసేవాళ్ళు వాళ్ళు నిజంగా బాధపడుతున్నారు. అసలు ఇలాంటి జర్నలిజాలకి ఎందుకు వచ్చాంరా బాబు అని చెప్పేసి బాధపడుతున్నారు. ఎందుకు వాస్తవాలను అవాస్తవాలుగా రాసి ఒక వ్యక్తి ప్రయోజనాల కోసం రోతరాతలు రాస్తూ ఈ జర్నలిజాన్ని పూర్తిగా మరి ఇంకా చెప్పవసరం లేదు, కంపు కంపు చేసి పడేశారు. దట్టు ఆ దానికి ఉన్న నైతిక విలువలను ఎప్పుడో వదిలేశారు. పూర్తిగా షర్టు ప్యాంట్లు విప్పేసి ఒక వ్యక్తి కోసం ఏ వార్తలు రాయాలో ఆ వార్తలు రాస్తూ ముందుకు సాగిపోతున్నారు. కానీ వాళ్ళకి ఎట్లా ఉందో మనకైతే తెలియదు. కానీ నిజంగా ఈ జర్నలిజం మీద నైతిక విలువలతో పనిచేసే వాళ్ళు మాత్రము మరి ఆ ఎల్లో పత్రికలు రెండిట్ల పత్రికలను తిట్టుని తిట్టు తిట్టకంటే తిట్టుకుంటున్నారు. కానీ బయటికి చెప్పకపోయినా సరే, ఏంట్రా బాబు ఈ రెండు పత్రికలు ఇలా తయారయ్యాయి ఏంట్రా బాబు, అసలు వాస్తవానికి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేయాల్సిన పత్రికలు ఒక వ్యక్తి ప్రయోజనం కోసం లేదా ఎవరినో అధికారంలోకి తీసుకురావడానికి ఈ స్థాయిలో దిగజారిపోవాలా, ఇంత నీచికంగా ప్రవర్తించాలా అనేది చాలామందిలో, అది కూడా ఇది నైతిక విలువలతో పనిచేసే జర్నలిస్టులో ప్రతి ఒక్కరిలోనే ఇదే మొదలుతుంది. అయితే ఏం చేస్తాం, అధికారం కోల్పోయిన తర్వాత ఈ యొక్క పత్రికలు వ్యవహారం చాలా దారుణంగా తయారయ్యింది. ఫర్ ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని దింపడానికి గత ఐదు సంవత్సరాలుగా కాకుండా సుమారుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆయన మీద రాసిన రాతే అదే రోత రాతలు అంటారు వాటిల్లే. ఆ రోత రాతలు రాస్తూ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఉన్న వాస్తవాలను దాచిపెట్టి లేని అవాస్తవాలను ప్రజలకు నమ్మించి తప్పుదోవ పట్టించడంలో ఆ ఎల్లో పత్రికలు కీలక పాత్ర పోషిస్తున్నాయి అనేది నా దృఢమైన విశ్వాసం, నమ్మకం కూడా అని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఆ రెండు పత్రికలు నేను చూడను, చదవను. కానీ కొన్ని సందర్భంలో అవసరం వచ్చేటప్పుడు అప్పుడప్పుడు అవి ఏం రాసాయి ఏంటనేది గమనిస్తూ ఉంటుంటాను. అంతే తప్ప ఆ రెండు పత్రికలు చదవాలనే ఆసక్తి కూడా నాకైతే లేదు. ఒక జర్నలిస్ట్గా నేను చెప్తున్నాను. ఒకనప్పుడు ఆ రెండు పత్రికల్లో చదివేవాళ్ళు ఏ వార్తలు రాశారు, ఏంటి, ఎవరి కోసం రాశారు అనేది రాస్తే కొన్ని అయినా సరే వాస్తవాలు కనిపించేవి. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి వాస్తవాలనే మాటే కనుమరుగైపోయి అబద్ధాలు పుట్టతో కూడిన వార్తలు బయటకు వస్తున్నాయి. అవి చూసే ఆ రెండు పత్రికలను పక్కన పెట్టడం జరిగింది. సో నిన్న నిన్న కాదు, ఈరోజు మన ఈనాడు పత్రికలో నేను ఒక వార్త చూశాను. జగన్మోహన్ రెడ్డి గారికి అంటే అవ్వాతాత పింఛని వ్యవహారంలో ఈ పాపమంతా జగన్మోహన్ రెడ్డికిదే అనేసి ఒక పెద్ద తాటికాయంత అక్షరాలతోటి ఒక వార్తను వండి వార్చారు. సరే, ఏం రాశారా ఏంటనేది ఆ వార్తను చూసా, కాసేపు చదివా. అయితే అందులోనూ నాకు అర్థమయ్యేది ఏంటంటే ఈ పాపం ఎవరిది అనేది రాశారు. అయితే ఈ పాపము ఎవరిది అనేది రాసే ముందు ఈ వార్త రాసేవారు ఎవరో కొద్దిగా ఆలోచించి ఉంటే బాగుండు. కానీ అవన్నీ పక్కనకు పెట్టేసి ఇదంతా అవ్వాతాతలు పింఛను కోసం ఇబ్బందులు పడుతున్నారు, ఈ పరిస్థితి అంతా జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారని ఒక వార్తను చిత్రీకరించి వండి వార్చి చూపిద్దామని చెప్పి ఎల్లో పత్రికలు ప్లాన్ చేసాయి. అందులో భాగమే ఈ వార్త వచ్చిందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారిది ఈ పాపమే అని చెప్పేసి అన్నారు. ఎట్లా అవుతుంది? అసలు ఈ పాపానికి కారకులు ఎవరు తెలీదా? అందరికీ తెలుసు. ఈ వార్త ఎవరు రాశారో వాళ్ళకి కూడా తెలుసు. అసలు అవ్వాతాతలు రోడ్డు ఎక్కవలసిన అవసరం ఏమొచ్చింది? పింఛను కోసం గంటల కొద్దీ బారులు తీరాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితికి సృష్టికర్త ఎవరనేది కూడా వాళ్ళకి తెలుసు, ఈ వార్త రాసే వాళ్ళకి. అవన్నీ పక్కన పెట్టేసి ఒక చెత్త వార్త రాసి, రోత పుట్టించే రాత రాసి, వండి వార్చి అదంతా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి పాపమే అంటూ రాశారు. వాస్తవానికి చెప్పాలంటే ఈ అవాస్తవమైన వార్త. ఈ పాపం చంద్రబాబు, నిమ్మగడ్డ రమేష్ కుమార్. ఇది ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయమే. అసలు అవ్వాతాతలకు ఇటువంటి పరిస్థితి రావడం కారకులు ఎవరండి? చంద్రబాబు కాదా? దానికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ కాదా? అసలు ఎవరు వెళ్ళారు కోర్టుకి? మీరు వెళ్ళలేదా? మీ తరపున నిమ్మగడ్డ రమేష్ కుమార్ వెళ్ళలేదా? వెళ్ళారు, ఎలక్షన్ కమిషనర్తో మాట్లాడారు, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పింఛను ఇవ్వద్దని చెప్పేసి అన్నారు. ఈ ఎలక్షన్లో వాళ్ళేమో పక్కన పెట్టండి అన్నారు. వాళ్ళు కానీ పనిచేస్తే వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తారు, అలా కుదరదు. కాబట్టి పింఛనీ వ్యవహారం ఈ విధంగా ఇవ్వండి, ఆ విధంగా ఇవ్వండి అని చెప్పి ఫిర్యాదు ఇచ్చింది ఎవరు? మీరు ఇచ్చారు. ఫిర్యాదులు చేసింది మీరు. ఈ అవ్వాతాతలకి పింఛను కష్టాలు తీసుకొచ్చింది మీరు. కానీ ఆ పాపము జగన్మోహన్ రెడ్డి అనే ఆ పదం రాసేటప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి అనే పదం తీసేసి చంద్రబాబు అని పెట్టుంటే నేను చాలా హ్యాపీ ఆనందపడుతున్నా ఆ వార్తను చూసి. ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది అని చెప్పి రాశారు. కానీ అది కాదు, ఈ పాపం చంద్రబాబు నాయుడుది అనేది మీరు మెన్షన్ చేసి ఉంటే ఓహో ఇప్పటికైనా సరే జర్నలిజం విలువలను కాపాడి ఒక మంచి వార్తను రాశారని చెప్పి నాలాంటి వాడైతే ఆనందపడతాడు. కానీ మీరు అట్లా రాయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికే మొత్తం బురదంతా జల్లేలు, ఆయనే చేశాడు పాపాలు, ఆయనే తప్పులు చేస్తాడు. చంద్రబాబు నాయుడు ఏ తప్పు చేయలే. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ రాజకీయంలో ఉన్నాడు, మూడు సార్లు సీఎం చేశానని చెప్పుకుంటాడు, నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటారు. ఒక్క తప్పు అంటే ఒక్క తప్పు చేయలేదు. ఈ ఎల్లో మీడియాలకి ఆ తప్పులు కనిపించవు. ఒకవేళ కనిపించినా రాయరు. ఎందుకు? మీరంతా ఒకటే, మీరంతా ఒకే ఒక ఎజెండాతో పనిచేస్తున్నారు. అది మీకు కాదు, ప్రజలందరికీ అర్థమయ్యింది. కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. ఆయనకి ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టుకున్నారు. ఆయన పాలన చూస్తున్నారు ఇప్పుడు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు ఆయన కోసం వెయిటింగ్ చేస్తున్నారు. మరి ఆ విషయం మీకు కూడా తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతసేపు ఆడిపోసుకొని ఉన్నవి లేనివి అవస్థ వార్త వార్తలు ఆయనకి అంటగట్టి ఏదో రకంగా ఆయనకి దించేస్తే, మనోళ్ళు అనేది అధికారంలోకి వచ్చేస్తే మన వ్యాపారాలు బాగుపడాలి, మన మన కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలి, మనం అనుకున్న స్థాయికి ఎదగొచ్చు అనే ఆలోచనతోటే ఈ వార్తలు రాస్తున్నారు తప్ప నిజంగా ప్రజలకు ఉపయోగపడుతుందా, ప్రయోజనము చేకూరుతుందా అనేది అయితే మీకు కనీసం ఆలోచన మీరు చేయడం లేదనేది నేనైతే దృఢంగా నమ్ముతున్నాను. కాబట్టి ఈ ఎల్లో పత్రికలకు ఒకటే నాది విజ్ఞప్తి. రాశారు రాశారు రాస్తూనే ఉన్నారు, ఇంకా ఆపియండి. ఆపి వాస్తవాలు రాయడం మొదలు పెట్టండి. జనాలు తప్పులు చేస్తాడు ప్రతి ఒక్కడు, అందులో మీరు చేశారు తప్పులు, మామూలు తప్పులు కాదు. ఎందుకంటే ప్రజలకు నిజాలు చేరదీయాల్సింది పోయి అబద్ధాలన్నీ మొత్తం చెప్పారు. వినేవాళ్ళు విన్నారు, వినలే వాళ్ళు పక్కకు ఉన్నారు. అవన్నీ మామూలే. అవన్నీ ఇప్పటికైనా సరే పక్కకు పెట్టేసి వాస్తవాలు రాయండి. ఇప్పటికీ కూడా జర్నలిజం విలువలతో, నైతిక విలువలతో ఉద్యోగాలు చేస్తున్న కొంతమంది జర్నలిస్టుల మనోభావాల్ని కాపాడే విధంగా మీరు వార్తలు రాయండి. రాస్తేనే మీ రెండు పత్రికలకు విలువ ఉంటుంది. లేదా మేము ఇలాగే వెళ్ళిపోతాం, మేము ఇలాగే రాస్తాము, వినేవాడు వినండి, పోయేవాడు పోయండి అని అంటే మేం చేసేదేం లేదు. ఆ కర్మంతా మీరే అనుభవిస్తారు. ఏదైనా తప్పు చేసేవాడు కర్మఫలం అనుభవించక తప్పదు. అయితే టైం, సమయం రావాలి. ఆ సమయం వచ్చినప్పుడు ఎలాంటి వాడికైనా సరే ఆ కర్మ అనేది వెంటాడుతుంది.